అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ అయితే కట్టనక్కర్లేదు అంటున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రజలకు శుభవార్త అయితే వచ్చింది. ఇక ఒక్క రూపాయి కూడా కట్టనక్కర్లేదు, పూర్తిగా ఉచితం ప్రభుత్వం ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. ఇకపై ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదని ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2024 డిసెంబర్ 31 నుంచి కూడా చెత్త పన్ను రద్దు అమల్లోకి వచ్చినట్లుగా మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు నగరాలు, పట్టణాల్లో వసూలు చేస్తున్న చెత్త పన్ను నుంచి విముక్తి కల్పించింది. 2024 డిసెంబర్లో చెత్త పన్ను వసూళ్లను నిలిపేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మున్సిపల్ చట్ట సవరణను అసెంబ్లీ ఆమోదించిన సంగతి తెలిసిందే. దానికి ఇప్పుడు గవర్నర్ అనుమతితో ఇటీవల గెజిట్ విడుదల కాగా ఇప్పుడు మున్సిపాలిటీ పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. రాష్ట్రంలో చెత్త పన్ను వసూళ్లకు ఏపీ మున్సిపల్ చట్టం 1965లో చేర్చిన సెక్షన్ 170B municipal corporation చట్టం, అలాగే 1955లోని సెక్షన్ 491A తొలగిస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. 2021 నవంబర్లో 40 మున్సిపాలిటీ కార్పొరేషన్ సంస్థల్లో ప్రజల నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెత్త పన్ను వసూలు ప్రారంభించింది. 187.2 కోట్ల మేర వసూలు చేసింది. చెత్త పన్ను వసూలుపై ప్రజల్లో వ్యతిరేకత కూడా వచ్చింది. ఈ అంశాన్ని కూటమి ఎన్నికల్లో ప్రజల్లోకి తీసుకెళ్లింది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చెత్త పన్నును తొలగిస్తామని హామీ ఇచ్చింది. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చెత్త పన్ను రద్దుకు సంబంధించి కసరత్తు పూర్తి చేసి తాజాగా నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయొద్దని ఆదేశించారు. ఇక ఈ మేరకు అధికారులు చెత్త పన్ను రద్దుకు సంబంధించి కసరత్తును పూర్తి చేసి అసెంబ్లీ ముందుకు బిల్లును తీసుకొచ్చారు. అనంతరం గవర్నర్ దగ్గర గ్రీన్ సిగ్నల్ రావడంతో తాజాగా నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక ఎవరూ కూడా చెత్త పన్ను చెల్లించాల్సిన అవసరం అయితే లేదు.